శ్రీమన్మహాభారతము 113వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 103, 104వ అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, సత్యవతి భీష్ముడితోని, భీష్మా, నీ యొక్క సత్య ప్రతిజ్ఞను గురించి, నీ సత్యనిష్టను గురించి నాకు బాగా తెలుసు. నువ్వు తలుచుకుంటే మరో 3 లోకాలను కూడా సృష్టించగలవు. కానీ ఆపద్ధర్మముగా భావించి నువ్వు ఈ రాజ్యభారాన్ని వహించు. ఓ భీష్మ, వంశ పరంపర నశించని పద్ధతిలో, ధర్మానికి పరాభవము కలగనటువంటి పద్ధతిలో నీ మిత్రులందరూ మెచ్చుకునేటట్టుగా నువ్వు ఆచరించు అని సత్యవతి అనగానే ఇక భీష్ముడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ మహారాణి, ధర్మాన్ని పరిశీలన చెయ్యి, అందరికీ నాశనాన్ని కలిగించేటట్టుగా మాట్లాడకు. క్షత్రియుడు ఎప్పుడైతే సత్యభ్రష్టుడు అవుతాడో ఇక సర్వము నాశనమైనట్టే. క్షత్రియుడు సత్యభ్రష్టుడు కావటం అనేటటువంటిది ఏ ధర్మశాస్త్రము ఒప్పుకోదు. ఓ మహారాణి, శాంతన మహారాజు యొక్క సంతతి కూడా ఈ భూలోకములో అక్షయముగా నిలవగలిగినటువంటి ఒక సనాతన క్షాత్రధర్మాన్ని చెబుతాను విను. దానిని విని ప్రాజ్ఞులైనటువంటి పురోహితాదులతో, ఆపద్ధర్మ విషయములో నేర్పరులైనటువంటి వారితోని కూడా సంప్రదించి లోకాచారాన్ని కూడా గమనించి నిర్ణయం తీసుకో. ఓ మహారాణి, అమ్మా సత్యవతి, భరతవంశములో మళ్ళీ సంతాన అభివృద్ధికి ఒక ఉపాయాన్ని చెబుతున్నాను విను. నా మాట విను. బ్రాహ్మణో గుణవాన్ కశ్చిత్ ధనేన ఉపనిమంత్ర్యతాం విచిత్రవీర్యక్షేత్రేషు యః సముత్పాదయేత్ ప్రజాః.
గుణవంతుడైనటువంటి ఎవరినైనా ఒక బ్రాహ్మణుడిని తీసుకొని వచ్చి ధనమిచ్చి విచిత్రవీర్యుని భార్యల యందు సంతానాన్ని కనడానికి నియమించు అని భీష్ముడు అనగానే సత్యవతి మళ్ళీ ఈ రకంగా అంటుంది. ఓ భారత, ఓ భీష్మ, నాకు గతంలో నేను కన్యగా ఉన్నప్పుడే పరాశర మహర్షి వలన ఒక శిశువు జన్మించాడు నాకు. ఆ తర్వాత మళ్ళీ నేను కన్యగానే మిగిలిపోయాను. అయితే ఆ పుట్టినటువంటి శిశువే ద్వైపాయనుడు, కృష్ణద్వైపాయనుడు. పూజ్యుడైనటువంటి ఆ కృష్ణద్వైపాయనుడు గొప్ప మహర్షి. తన తపశ్శక్తితో వేదాంశ్చతురః తపసా భగవాన్ ఋషి, తన తపశ్శక్తితో 4 వేదాలను విభజించి లోకములో వ్యాసత్వాన్ని పొందాడు. నల్లగా ఉన్నాడు కనుక కృష్ణద్వైపాయనుడు అంటాం. వేద విభాగము చేశాడు కనుక వేదవ్యాసుడు అని అంటాం. ఓ భీష్మ, ఆ శిశువు, ఆ వ్యాసుడు సత్యవాది, గొప్ప తపస్వి, పాపరహితుడు. అయితే పుట్టగానే ఆ శిశువు కూడా తండ్రితో పాటు పరాశర మహర్షితో పాటు వెళ్ళిపోయాడు. ఓ భీష్మ, ఇప్పుడు నేను నువ్వు ఇద్దరం కలిసి పట్టుపట్టి నియమిస్తే ఆ వ్యాసుడు ఈ విచిత్రవీర్యుని భార్యలలో మంచి సంతానాన్ని కనగలడు. అయితే ఆ శిశువు వెళ్ళిపోయే ముందు నాతో ఒక మాట అన్నాడు. అమ్మా, ఆపద వచ్చినప్పుడు నన్ను తలుచుకో, నేను నీ దగ్గరికి వస్తాను అని అన్నాడు. అందుకని ఓ భీష్మ, నీకిష్టమైతే తం స్మరిష్యే మహాబాహో యది భీష్మ త్వమిచ్చసి, నీకిష్టమైతే, నీకు అంగీకారమైతే ఇప్పుడు నేను ఆ వ్యాసుడిని తలుచుకుంటాను. ఆ మహాతపస్వి తప్పనిసరిగా విచిత్రవీర్యుని భార్యలకు సత్సంతానాన్ని కలిగిస్తాడు అని సత్యవతి భీష్ముడితో అంటుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం.
శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ స్వామికి సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని అడుగుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనమంతా కలిసి ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి.
జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.